Hi my YouTube family, ఈరోజు Valentine's Day కదా, అలాగే ఈరోజు మా Marriage Day కూడా. మీ ఎవరికి తెలియదు కదా, ఫిబ్రవరి ఫోర్టీన్త్న అనుకోకుండా ముహూర్తం కుదిరి అదే రోజున Valentine's Day రోజు మా మ్యారేజ్ అయితే అయింది ట్వంటీ ట్వంటీలో. ఇప్పటికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కదా, ఫోర్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నుంచి ఫిఫ్త్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. మా లైఫ్లో ఫోర్ ఇయర్స్ అప్పుడే అయిపోయినాయి అనిపించింది. కానీ ఈరోజు అనుకోకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అది ఎక్కడికి ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియో చూడండి. ఈ మధ్య నాకు ట్రైన్ జర్నీ బాగా ఎక్కువైపోతుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా దూర ప్రయాణం కదా, ఓ సో ట్రైన్ ఎక్కాల్సి వస్తుంది. అలాగే ఈరోజు కూడా ఒక ప్లాన్ అంటే బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, ట్రైన్ ఎక్కాల్సి వచ్చింది. అది ఎర్లీ మార్నింగ్ ఫోర్కి. ఇంత మంచు పడుతుంది అయినా కానీ చెప్పి ఫోర్కి అసలు బయట ఏమీ కనిపించట్లేదు. అతి కష్టం మీద స్లోగా బండి మీద డ్రైవ్ చేసుకుంటూ మా నాన్న అయితే నా కోసం వచ్చి నన్నైతే ట్రైన్ ఎక్కించి వెళ్ళారు. ఇంకా నేనైతే గుంటూరులో అయితే మా హస్బెండ్ని పికప్ చేసుకున్నాము ట్రైన్లో. ఇంకా ఇద్దరం కలిసి నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ట్రైన్ గుంటూరు వచ్చే టయానికి ఫైవ్ థర్టీ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ గుంటూరులోనే ఉంది ట్రైన్ అయితే. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూశారు కదా ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే ఎలా ఉందో మీకు కూడా షేర్ చేసుకుందామని పెట్టాను. ఇంకా ఇవే కాదు, ఈ దారి పొడుగుతా పొగాకు పొలాలే ఉన్నాయి. ఈ చూశారు కదా, డేరాల్లాగా వేసి పొగాకు ఆకుల్ని ఒక దారంలో కుచ్చి ఎండ ఎండబెట్టారు. ఆ ఎండబెట్టిన దాన్ని పొగాకుగా చుడతారంట. ఇక్కడ నేను చూపించే ఆ పొలంలో ఉన్నదంతా పొగాకే, పైన ఫ్లవర్స్ కూడా వచ్చాయి. చూడటానికి చాలా అందంగా ఉంది. నేనైతే మిర్రర్లో నుంచి తీసాను. ఇది అంత క్లారిటీగా అయితే లేదు కదా మీకు. ఇప్పుడు ఈ చూసిన ఆ డేరాలో అయితే చూడటానికి చాలా అందంగా డెకరేట్ చేసినట్టే అనిపించింది నాకు. ఇవే అండి పొగాకు తోటలు. మీరు ఎప్పుడైనా చూసారా లేదా? నేనైతే మొదటగా చూశాను, అందుకనే మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీశాను. ఇంకా దారిలో వెళ్ళే పొడుగుతా ఈ కొండలు నన్నైతే చాలా ఆనందపరిచాయి అనుకోండి. ఇంకా మీరు కూడా మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి.
మేము ఎక్కడికి వెళ్ళాం, ఏంటి, అసలు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి నెక్స్ట్ చేసుకోండి.
మన ఛానల్ నోటిఫికేషన్ రావాలంటే కింద నోటిఫికేషన్ ఆల్ నోటిఫికేషన్ బటన్ నొక్కండి.